Stage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
చెప్పినట్లు ఆ రోల్ పోయింది. రవీంద్రనాథ్ ఠాగూర్ పోయిటరీతో చేశారు. ఈవెన్ శంకరన్ నాయర్ని నైట్హుడ్ చేశారు, sir Sankaran Nair.
Yes sir.
Last అంతా పక్కన పడేసి నాకు ఇదేం అక్కర్లేదని చెప్పి వెళ్ళి బ్రిటిష్ మీద పడ్డాడు.
అవును సార్.
సో కోర్ట్ రూమ్ డ్రామా మీకు ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, లేకుండా ఉండొచ్చు, కానీ ఒక క్యారెక్టర్ని మీరు మీ టెక్స్ట్ బుక్స్లో ఉండాల్సింది. ఏ చిన్న రోల్ అయినా వాళ్ళు పర్ఫామ్ చేసిన దాంట్లో మన దగ్గర రజాకార్ అండ్ సినిమా ఒకటి వచ్చింది, మన గూడూరు నారాయణ రెడ్డి గారు.
Yes sir.
ఎంతమంది చూశారండి? చూడలేదు. ఇక్కడ మనకు అందరు తెలుసు ఆ దాంట్లో జరిగిన ఇన్సిడెంట్స్. ఖర్గే గారు వాళ్ళ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఖర్గే వాళ్ళ మదర్ అండ్ సిస్టర్ మీద కూడా హత్య జరిగింది కదా.
అవును.
కానీ హిస్టరీ బుక్స్లో ఎక్కడ లేదు. దాన్ని ఆపేశారు, అక్కడ ఎవడో దబాయించేశారు కథ. తెలియాల్సింది. When you can show Schindler's List, why not this?
మనలోనే జరుగుతుంది.
మన వల్ల జరుగుతుంది. ఎందుకంటే మనకి హిస్టరీ అనేది మనకు అసలు ఇష్టం లేదు. We don't like history. మనం ఎందుకు లే అక్కడ వాడి ఏ సేమ్ డైలాగ్ వస్తుంది మళ్ళీ మీ దగ్గరికి, ఎప్పుడో జరిగింది దాని ఎందుకు వాడాలి కాదు. శ్రీ శంకరన్ నాయర్ అనే క్యారెక్టర్ని మీ పిల్లలకి అట్లీస్ట్ స్కూల్స్లో, and I'm ready to go and talk. ఏ స్కూల్లో నన్ను పిలిస్తే నేను అక్కడ వచ్చి వాళ్ళ పిల్లలకి చెప్తాను ఆ స్టోరీ, వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ రావాలి దాని నుంచి. లుక్, సౌత్ నుంచి కేరళ నుంచి ఒక మనిషి జడ్జ్గా అయి, లా చదివిన తర్వాత జడ్జ్ అయిన, జడ్జ్ తర్వాత మినిస్టర్ అండ్ క్యాబినెట్లో, దాని తర్వాత వైస్రాయ్ కౌన్సిల్ మెంబర్ అయ్యి అంత పై దాకా ఎట్లా వచ్చారండి ఆ బ్రిటిష్ వాళ్ళ టైంలో.
మీరు ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఆయన లైఫ్లో ఏముంది సార్?
ఆయన నాలెడ్జ్. నాకు ఇప్పుడు నేను టెలివిజన్ స్టూడియోలో అందరూ వెళ్తూ ఉంటాను కదా, చాలామంది అడుగుతారు. నిన్న కూడా బేగంపేటలో నేను లంచ్కి వెళ్తున్నప్పుడు ఒక ఏఈ గారు కలిసారు రోడ్లో, ఎలక్ట్రిసిటీ బోర్డులో కలిసి సురేష్ గారు సార్ అడిగాను, సార్ మీ వీడియోలన్నీ చూస్తాను సార్, చాలా బాగుంది సార్, ఇన్ఫర్మేషన్ బాగుంటుంది. అది ఇంపార్టెంట్, నాలెడ్జ్. మనం నాలెడ్జ్ తీసుకొని నా దాంట్లో పెట్టుకుంటే ఫైదా లేదు, 10 మందికి చెప్పాలి ఆ కథ. సో నాకేమనిపించింది అంటే the way he was using his legal brilliance, ఒక్కొక్క పాయింట్ని ఆ లీగల్ నాలెడ్జ్ ఎట్లా తీసుకొచ్చారు, దానికి చాలా మంచి ఇన్స్పిరేషన్. ఇంకోటి, ఎంత పెద్ద ఒపోనెంట్ అయినా కానీ మనం కొట్లాడవచ్చు, ఎంత పెద్దోడైనా కానీ. అదొక లెసన్ అన్నమాట. ఓ ఆయన చాలా పెద్ద మనిషి, మనం ఏం చేయలేము, డబ్బులు ఉంది, ఉంటే ఏమైంది, మీరు భయపడితే మళ్ళీ ఎవరు ఉండరు మీదంట, మీరు కొట్లాడాల్సింది. That is one thing that I've learn from that movie. And ఆయన బుక్ చదువుతున్నప్పుడు దానికన్నా చాలా ఎక్స్ట్రీమ్స్ ఉంది. అసలు సినిమాలో చూపించింది ఒక 10% కూడా లేదు బుక్లో ఉన్నది.
ఓ
ఆయన ఆటోబయోగ్రఫీ నుంచి న్యాచురల్లీ ఒక సినిమా తీయాలంటే మీకు 2.5-3 గంటల లోపల చెప్పేసేయాలి. ఇది మొత్తం తీయాలంటే మీకు ఒక వెబ్ సిరీస్ చేయాల్సి వస్తుంది అన్నమాట.
సార్, ఇక్కడ జనరల్గా ఇప్పుడు కోర్ట్ రూమ్ సీన్స్ అనేవి ఇప్పుడు చాలా వరకు కూడా చేస్తున్న మూవీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అవన్నీ హిట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఈ Kesari 2 court room soon, next ఇప్పుడు జై భీమ్ కానీ, లేదా నీరు అని కానీ, లేకపోతే రీసెంట్గా వచ్చిన కోర్ట్ మూవీ కానీ, ఇవి ఏంటంటే పబ్లిక్కి అవేర్నెస్ వచ్చే విధంగా కూడా అవి ఉండడం జరుగుతుంది. అంటే లీగాలిటీ అంటే ఏంటనేది తెలుస్తుంది, మనం ఎలా ఫైట్ చేయొచ్చు అనేది, ఆ స్పోర్టివ్నెస్ అనేది కూడా వాళ్ళకి రావడం జరుగుతుంది. సో ఈ సీన్ని స్పెసిఫిక్గా మనం హైలైట్ చేయడానికి కారణం ఏంటంటారు?
దీంట్లో మనం నార్మల్ కోర్ట్ సీన్స్లో ఏదో ఒక కమర్షియల్ డిస్ప్యూటో, లేకుంటే ఫ్యామిలీ డిస్ప్యూటో, లేకుంటే ఒక ల్యాండ్ డిస్ప్యూటో దాని మీద ఉంటుంది అనమాట. కానీ దీంట్లో ఈ సినిమాలో కేసరి 2లో ఇది చూపించింది ఏంటంటే ఒక జరిగిన ఇన్సిడెంట్, జలియన్ వాలా బాగ్ లాగా మ్యాసకర్, జెనసైడ్ అంటారు ఇంగ్లీష్లో, చేసిన వాళ్ళు అంత ఫ్రీగా వెళ్ళకూడదు, వాళ్ళు సహించాలి, వాళ్ళకి పనిష్మెంట్ రావాల్సిందే. అది చేయడానికి అది ఇన్స్పిరేషన్గా వచ్చింది అనమాట కోర్ట్ రూమ్ డ్రామాలో. Flash backs back and forth ఉంటుంది చూడండి, ఎందుకు ఏం జరిగింది అప్పుడు, హిస్టరీ బుక్స్ నుంచి మీరు కేసు ఎట్లా ఫైట్ చేశారు, బ్రిటిష్ రికార్డ్స్ ఎట్లా తీసుకొచ్చారు, మెడికల్ రికార్డ్స్ ఎట్లా తీసుకొచ్చారు, ఓవర్ ఫ్లయింగ్ ఒక ఫ్లైట్ పోయింది పైనుంచి ఆ రోజు జలియన్ వాలా బాగ్ ఎందుకు ఆ ఫ్లైట్ పైనుంచి వెళ్ళింది, కర్ఫ్యూ ఎట్లా ఇంపోజ్ చేశారు, చాలా ఉన్నాయి పాయింట్స్. సో ఈ పాయింట్స్ అన్నీ మీరు అది కలెక్ట్ చేయడంలో ఈ నార్మల్ సినిమాల్లో, ఇప్పుడున్న సినిమాల్లో, ఇప్పుడున్న వెబ్ సిరీస్లో అంతా చూపించారు. అంత కష్టపడి పని చేయ ఆ time, we are talking of 1900s, ఆ టైంలో జరిగింది, 1919 I think Jallianwala Bagh.
1919 1919.
So ఆ టైంలో జరిగినప్పుడు మీ దగ్గర ఆ టైంలో మొబైల్ లేవు, ఫోటోలు తీయడానికి కెమెరా అంత పెద్ద కెమెరాలు ఏం లేవు, ఉండే కెమెరాలు కానీ బేసిక్. ఒక డాక్యుమెంట్ దొరికితే ఏం చేస్తారు, ఫోటో కాపీ తీయలేరు, దాంట్లో సీన్లో ఉంది దాంట్లో. సో వాళ్ళు ఆ డాక్యుమెంట్ ఎత్తుకపోతారు కోర్టుకి, and he gets punish because of that. మీరు మిలిటరీ డాక్యుమెంట్, నేను మొత్తం సినిమా స్టోరీ చెప్పను ఎందుకంటే స్పాయిలర్ అయిపోతుంది కంప్లీట్గా. So but you should go and watch it, ఎందుకంటే కోర్ట్ రూమ్ డ్రామా అని చెప్పకూడదు, historical drama, that is the right word to use.
డెఫినెట్గా సార్. సార్ ఇప్పుడు శంకర్ నారాయణ గారి యొక్క ఫ్యామిలీ గురించి చెప్పమంటే మీరు రిఫర్ చేసిన దాంట్లో ఏం చెప్తారు?
వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు కూడా ఉన్నారు. ఇన్ఫాక్ట్ చాలా మంది ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత చాలామంది ఎంటబడి వాళ్ళ నెక్స్ట్ థర్డ్ జనరేషన్ వాళ్ళ గ్రాండ్ డాటర్ వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేస్తున్నారు.
ఓ.
వాళ్ళు మెడ్రాస్లో అక్కడిక్కడ ఉన్నారు, కొంతమంది కేరళలో ఉన్నారు. కానీ వాళ్ళకి వాళ్ళు నేర్చుకోవాలి, they are really proud of వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ చేసిన దానికి.
ఇంత టైం పట్టింది అనుకోవాలా?
ఇంత టైం పట్టింది కానీ అట్లీస్ట్ ఇప్పుడైనా ఎవరైనా అంగీకరించారు కదా, ఎవరైనా దాని గురించి మాట్లాడుతున్నారు కదా మా గురించి. ఇప్పుడు దాకా ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళ పేరు అని ఒక తోకలేదు కదా, నెహ్రూ గాంధీ అనే పేరు లేదు వాళ్ళకి, నాయర్ అని ఒక పేరు ఉంది, నాయర్ అంటే కేరళ వాడు ఆయన చేశాడు అని చెప్పేసి ఆ కనెక్షన్ జలియన్ వాలా బాగ్తో ఉంది. ఆ ఇన్సిడెంట్ కూడా అది చాలా ఇంపార్టెంట్. జలియన్ వాలా బాగ్ అని చెప్పి ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఎందుకు ఇలా బైసాఖీ రోజు, మొన్ననే కదా బైసాఖీ జరిగింది 13వ తారీఖు, Baisakhi రోజు అక్కడ కూడా మన వాళ్ళు అమృత్సర్కి వెళ్ళినప్పుడు జలియన్ వాలా బాగ్ వెళ్ళాల్సింది డెఫినెట్గా.
Yes sir.
మన ప్రధానమంత్రి గారు కూడా అదే చెప్పారు, మర్చిపోకూడదు ఎప్పుడు వాళ్ళు ఏం చేశారు మనం, అది మర్చిపోతేనే then you నీకు అదే మిస్టేక్ మీకు మళ్ళీ రిపీట్ అవుతుంది. ఆలోచించండి, ఇదే పని మనం ఎవరైనా ఇండియన్స్ బ్రిటిష్ వాళ్ళ మీద చేస్తే ఎంత పెద్ద గొడవ అవుతుండే.
ఒక ముగ్గురిని చంపేస్తే చాలు ఆ టైంలో పెద్ద గొడవ చేస్తుండే వాళ్ళు. ఇక్కడ వేలాది మంది, 2000 నుంచి 3000 మందిని చనిపోయిన తర్వాత కూడా ఒక రిమోర్స్ లేదు వాళ్ళకి. ఒక యానిమల్ అంటే వాళ్ళ ఇన్స్టింక్ట్ అట్లా అయిపోయింది. ఇండియన్స్ యూజ్లెస్ ఫెలోస్. ఒక దాంట్లో కూడా సీన్లో చూపిస్తారు, not allowed ఉంది క్లబ్స్లో, ముందు ఉండే బ్రిటిష్ క్లబ్స్లో.
Dogs and Indians not allowed అని. యెస్.
ఇప్పుడే కదా అంత పోయింది, dogs and Indians not allowed. ఆలోచించండి, మన ఆ లెవెల్కి తీసుకొచ్చారు. And we were ready. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఓకే ఒక పర్టినెంట్ క్వశ్చన్, ఒక ఇంకో ఛానల్ వాళ్ళు అడిగారు నా దగ్గర, శంకరన్ నాయర్ బ్రిటిష్ వాళ్ళతో కలిసి ఉన్నాడు కదా, కుమ్మక్కాయ ఉన్నాడు కదా, మళ్ళీ మీరు ఎందుకు ఆయన ఆ లెవెల్కి తీసుకెళ్తారంటే, ఏ రోజు అత్యాచారం జరిగింది, అన్యాయం జరిగిందని తెలిసిన రోజు ఉన్న పదవి అంతా రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయారు, వెళ్ళి కోర్టుకు వెళ్ళి కొట్లాడారు. అది డిఫరెన్స్. మీరు ఆ సిస్టంలోనే ఉండి సరే అది జరిగింది, నాకేం పోయింది, నాకు నా జీతం వస్తుంది, నా పొజిషన్ ఉంది, నా కార్లు ఉన్నాయి, నా ఇల్లు ఉందని చెప్పుకుంటే అయిపోతుంది, ఇదంతా పోనీ నాకేమక్కర్లేదని చెప్పి దిగిన మనిషి శంకరన్ నాయర్. మీరు ఈక్వివలెంట్ డ్రా చేయొచ్చు. Nehru is also barrister at law, Gandhi కూడా లా చేసి వచ్చారు South Africa నుంచి, దాని ముందు స్టడీ చేసిన తర్వాత వీళ్ళందరూ నేర్చుకున్నారు.
Barrister. Yes.
కానీ ఎంతమంది వాడారు. Mohammad Ali Jinnah court case fight చేశారు చాలామందికి. సో అట్లాంటి హిస్టరీ ఉంది. కానీ ఒక ఒక అక్కడున్న ఆ 2000 మంది ఆత్మలకు ఆ శాంతి కోసం చేసిన ఒక చాలా పెద్ద లీగల్ బ్యాటిల్ ఇది. ఇన్ఫ్యాక్ట్ జలియన్వాలా బాగ్లో ఈ అందరు మార్టర్స్ ఫోటో పెట్టున్నారు అక్కడ.
ఆహా!
సినిమాలో వాళ్ళ పేర్లు చూపిస్తారు, అక్కడ మార్టర్స్ ఫోటో పెట్టారు, దాంట్లో శంకరన్ నాయర్ ఫోటో కూడా ఉంది. Last they recognise his contribution. ఈ చేసిన కాంట్రిబ్యూషన్ చూడండి, ఆయన అతను చేసిన ఆ జలియన్వాలా మార్టర్స్ కోసం చేసిన బ్యాటిల్, అది ఒక thank you లాగా వాళ్ళు ఆ ఫోటో కూడా పెట్టారు.
Yes sir.
మన దాంట్లో కూడా మనం కూడా ఇది బహుశా I think Rana somebody made comment yesterday, I think Rana Daggubati బయట ఇచ్చారు, నేను తెలుగులో తీసుకొస్తాను అని చెప్పేసి డబ్ చేసి చూపించాలంటే డెఫినెట్గా తెలుగులో తీసుకొస్తే ఇంకా ఇంటీరియర్ ఆంధ్రప్రదేశ్ వైపు కానీ తెలంగాణ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే, ఇదేమో సిటీలో ఉండిపోతుంది సినిమా, అది కూడా హిందీ తెలిసిన వాళ్ళకి.
Yes sir. Tweet చేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
So this movie should be dubbed in Telugu. I think Ranaji should go and do it. వాళ్ళ దగ్గర సురేష్ ప్రొడక్షన్స్ అన్నీ ఉన్నాయి, వాళ్ళు చేయొచ్చు ఈజీగా వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి కూడా అది నేర్పియాలి. కానీ అన్ఫార్చునేట్లీ మూవీస్ అడల్ట్స్ ఓన్లీ, దీంట్లో ముందు చెప్పాను. కానీ okay, still accepted. At least parents వెళ్ళి వచ్చి మీ పిల్లలకి ఆ కథ చెప్పండి,
హ్మ్. అంటే ఎంత ఘోరంగా జరిగింది, ఎంత దారుణంగా, బ్రూటల్‌గా మన అరాచకంగా చేశారనే విషయం కూడా తెలియడం మంచిదే కదా సార్.
తెలియడం మంచిదే. కానీ we are very used to ఇండియన్స్కి ఎప్పుడు అంటారు, మనం మెమరీ మనది ఒక వారంలో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక వారం తర్వాత కంచగచ్చిబౌలి గురించి అడగండి, ఎవరికి గుర్తుంటుంది. నెల తర్వాత, ఎందుకు వారం నెల తర్వాత మర్చిపోతారు, కొత్త దానికి వెళ్ళిపోతారు ఏదో.
హ్మ్.
ఇప్పుడు ఫ్యాషన్ అది, దాని వెంట పడతారు, ట్రెండింగ్ అవుతుంది. దాని తర్వాత అది మర్చిపోతారు, ఇంకా దాని వెంట పడతారు.
హ్మ్.
అదైనా నేను దిశ కేసు జరిగిందండి ఇక్కడ.
ఎంతమందికి ఇప్పుడు గుర్తుంది దిశ కేసు ఏం జరిగింది అనేది? Nobody knows. ఇది మన ప్రాబ్లం. సో మన హిస్టరీ కూడా అంతే. మన హిస్టరీ బుక్స్లో ఎప్పుడు అంటారు, ఒక పులి అండ్ వన్ హంటర్ ఉన్నప్పుడు ఈ పుస్తకం రాసేదాకా, హంటర్కి రాయడానికి వచ్చేదాకా the Hunter always ఆయన పులిని చంపాడని చెప్పేసి కథ ఉంటుంది. ఏ రోజు పులి నేర్చుకుంటుందో రాయడం పుస్తకం, ఆ రోజు స్టోరీ ఉల్టా అవుతుంది. The problem is మన దగ్గర ఈ రొమిలా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ లాంటి వాళ్ళు లెఫ్టిస్ట్ వచ్చి కంప్లీట్ కాంగ్రెసే తప్పు పడుతున్నాం దానికి. జ్యోతిబాసు చేసిన తప్పు అది. జ్యోతిబాసు డిమాండెడ్ ఫ్రమ్ ఇందిరాగాంధీ, మేము వెస్ట్ బెంగాల్ నుంచి కేరళ నుంచి బయటకు రాకుండా ఉండడానికి మాకు వైస్ ఛాన్సలర్స్, ప్రొఫెసర్స్ అంతా మా వాళ్ళని రిక్రూట్ చేయాలని చెప్పారు సెంట్రల్ యూనివర్సిటీస్లో. అప్పుడు జరిగింది 70s నుంచి. దానికోసం మన హిస్టరీ బుక్స్లో ఎక్కడ మీకు ఒక గెలిచిన రాజు కథ ఎక్కడ కనిపించదు, ఓడిపోయిన వాళ్ళ కథ అనిపిస్తుంది. కానీ మన దగ్గర ఎంతోమంది ఉన్నారు. నేను చెప్పాను విక్రమ్ సంపత్ గారి book Kings and Queens of India. Manoshi, she has written lot of books, 2 books, more books. Manoshi దగ్గర కూడా అడిగాను నేను, కాన్ఫరెన్స్ అక్కడ కలిసిన అడిగాను, ఆమె కూడా అదే అంటుంది, నేను స్కూల్లో వెళ్ళి మాట్లాడుతున్నాను, కాలేజ్లో వెళ్ళి మాట్లాడుతున్నాను, ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు ఇది ఉండేనా మేడం ఇట్లా అని అడుగుతున్నారంట. That is the tragedy. And Shankaran Nair is only one example of it. నేను మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేస్తున్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ సినిమాలో చూపించింది. నేను దీంట్లో ముందు చెప్పినట్లు 10% అతని లైఫ్ యాక్చువల్ హిస్టరీ 10% చెప్పారు. Good enough, no problem, no dispute with that. చాలా riveting court room drama, John Grisham books లాగా కాదు, ఎర్ల్ స్టాన్లీ గార్డ్నర్ లాగా కాదు, కానీ he has brought out the majority of the impact.
Yes sir.
Theatre నుంచి మీకు బయట వస్తున్నప్పుడు మీకు ఒక, నేను ఇవాళ చూసిన 10-15 మంది ఉన్నారు థియేటర్లో, చాలా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు బయటికి, ఏం మాట్లాడుకుంటే. యూజువల్లీ వాళ్ళు ఏదో మాట్లాడతారు, అది సినిమా అయిన తర్వాత పిన్ డ్రాప్ సైలెన్స్, అది ఇంకా సింక్ కాలేదన్నమాట. నేను కూడా బహుశా ఇంకో 2-3 సార్లు చూస్తా, అది నా దాంట్లో కూడా it will get into my blood. ఇప్పుడు ఏదో సినిమా చూసి వచ్చి మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను, ఇంకా ఇంకో స్టూడియోకి వెళ్ళి రివ్యూ చేయబోతున్నాను, ఇదంతా ఉంటుంది. కానీ we should all remember that history అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. Shankaran Nair story is a classic example. ఏంట్రామా ఇప్పుడు దాకా ఇట్లా ఒక మనిషి ఉండేనా మన దగ్గర అని చెప్పేసి.
Yes sir. ఇప్పుడు శంకరన్ నాయర్ గారు ఆయన రోట్ చేసిన బుక్ ఏదైతే ఉందో గాంధీ అండ్ అనార్కీ, ఆ బుక్ గురించి మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో రిఫర్ చేసింది
అనార్కీ. సి, గాంధీ గారికి శంకరన్ నాయర్కి ఎప్పుడు పడదు.
ఎందుకని అంటారు? అంటే పడదు అని చెప్పని.
He felt that non violence, ఏం వైలెన్స్ ఆయన పనికిరాదు. మీకు గుర్తుంటుంది, మన ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలి. అందరూ అనుకుంటారు గాంధీ నాన్ వైలెన్స్తోనే మనకి ఫ్రీడమ్ వచ్చిందని, కానీ అప్పుడున్న British prime minister Clement Attlee వాళ్ళ పార్లమెంట్లో చెప్పారు, మేము భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వబోతున్నాం, ఎందుకంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని ఒకడు ఉన్నాడు, మా ఎంటబడి మా లైఫ్ దుర్గా చేసే మొత్తం ఆర్మీలో మ్యూట్నీ చేయించాడు, నేవీలో మ్యూట్నీ చేయించాడు, ఆ జాపనీస్ వాళ్ళతో వచ్చి బర్మా రీజన్ నుంచి చేస్తున్నారు, అటాక్స్ చేస్తున్నారు, మాకు పిచ్చి పట్టేస్తుంది. We want give freedom to India, not because of Gandhi, I'm giving it because of Subhash అని ఈ స్టేట్మెంట్ is the Clement Attlee. కానీ మన దగ్గర చెప్తున్నా ఏంటి, సుభాష్ చంద్రబోస్ ఏదో జాపనీస్ వాళ్ళతో కుమ్మక్క వాళ్ళతో నుండి వాళ్ళతో చేపించారు, బ్రిటిష్ వాళ్ళతో వాళ్ళ కోపం ఉండే వాళ్ళకి Japanese. End of the day he wanted independence, Indian National Army setup చేశారు, ఆజాద్ హింద్ ఫౌజ్. కానీ అక్కడ కూడా ఫుట్ నోట్స్ ఆఫ్ హిస్టరీ అంటాం, ఎక్కడో కిందకి మనం రెలిగేట్ చేసేసాం. కెప్టెన్ లక్ష్మీ సైగల్ ఇట్లా కొంతమంది గుర్తుంటారు, షానవాజ్ ఖాన్, ఇంతే ఒక 5 మంది పేర్లు గుర్తొస్తుంది మీకు ఇండియన్ నేషనల్ ఆర్మీలో. సో మన పిల్లలు కూడా ఇది ఇట్లాంటి ఇంకా ఇంకా ఉంటారు, చాలామంది ఉంటారు. తెలుగు ఇక్కడ ఉండొచ్చు, నాకు తెలియదు. ఆంధ్ర మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లాగానే maybe we had some freedom fighters like that, brilliant. కానీ చాలా రేర్ ఇట్లాంటి మనుషులు, చాలా రేర్. ఒక ఎక్కడో లేని హిస్టరీ నుంచి తీసుకొచ్చి ఇట్లాంటి ఆటోబయోగ్రఫీ పీడిఎఫ్ నుంచి చదవాల్సిన ట్రాజడీ వచ్చేస్తుంది అన్నమాట. పుస్తకమే ప్రింట్లో లేదు, ఆలోచించండి. పుస్తకం అమెజాన్లో వెళ్తే లేదు పుస్తకం, not in print అంటుంది. సో డెఫినెట్గా గాంధీ అండ్ అనార్కీలో he question Gandhi's tactics. మీకు ఇది పనికిరాదు. ఇన్ఫ్యాక్ట్ I think ఎవరు చెప్పారో నాకు గుర్తులేదు, సరోజినీ నాయుడు చెప్పారా ఇంకెవరు చెప్పారు గుర్తులేదు. It cost a lot of money to keep Gandhi in poverty అని. గాంధీని పావర్టీ లాగా చూపించి గాంధీని ఆ పరిస్థితికి చూపించడంలో చాలా డబ్బులు ఖర్చు అయింది మాకు. So he had his role, లేదని చెప్పట్లేదు. కానీ దాంట్లో హిస్టరీలో we have all difference opinion. ఎందుకు పాకిస్తాన్ ఇచ్చారు? పాకిస్తాన్ ముస్లిం నేషన్ అని ఇచ్చారు, కానీ ముస్లిమ్స్ అందరూ అక్కడికి వెళ్ళారా? వెళ్ళలేదు. మళ్ళీ ఎందుకు ఇచ్చారు? Question is right.
Yes sir.
So we have to ask this question. హిస్టరీలో every time one person is not correct. మనకి క్వశ్చన్ చేయాల్సింది అధికారం ఉండాలి మనకి. సో నేనేం చెప్తున్నా అంటే శ్రీ శంకరన్ నాయర్ గారి స్టోరీలో కూడా ఈ కేసరి పార్ట్ 2లో ఒక పార్ట్ ఆఫ్ హిస్టరీ చూపించారు మనది. That part of history doesn't come till 47, 1919, maybe next 1921లో end అయిపోతుంది సినిమా అక్కడే. దాని తర్వాత ఆయన హిస్టరీ చూపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారో ఏం చేశారో అని చెప్పి. అది ఆటోబయోగ్రఫీలో ఉంది, కానీ it doesn't go beyond that. సినిమాలో అది రాదు, నో ప్రాబ్లం. దాని తర్వాత 1937లో he passed away in Madras, body was taken to Kerala for cremation. అదంతా జరిగింది. కానీ what we need to understand, ఇప్పుడున్న పిల్లలు ఇప్పుడున్న ప్రేక్షకులు అందరూ అర్థం చేసుకోవాలంటే సినిమా ఒక మీడియం. ఆ మీడియంలో అందరికన్నా best story telling. Story telling అనేది మనకు గుర్తుంటుంది మీకు. మన గ్రాండ్ మదర్స్, అమ్మమ్మ అలా వాళ్ళు రాత్రి మన కథలు చెప్తుండే. ఇప్పుడు జనరేషన్ అయితే గ్రాండ్ మదర్స్ ఓల్డేజ్ హోమ్లో ఉన్నారు, కానీ పాత జనరేషన్లో మనం కూర్చొని 5 నిమిషాలు రాత్రి నిద్రపోయే ముందు కథ చెప్తుంది, ఒక రాజా ఒక రాణి గురించి. Same story next day repeat అవుతుంది, కానీ చేంజ్ చేసేస్తారు, అక్కడిక్కడ కొంచెం చేంజ్ చేస్తారు. ఆ స్టోరీ టెల్లింగ్ లేదు ఇప్పుడు. మన సినిమాలు కూడా లేవు స్టోరీ టెల్లింగ్. సో ఈ మూవీలో కూడా Akshay Kumar has managed that story telling format.
అది చాలా బాగా చేశారు. So that is what I like about movie. కానీ శంకర్ నాయర్ లైఫ్ గురించి I think ఒక వెబ్ సిరీస్ ఈజీగా చేయవచ్చు. ఏదో ఒక.